ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana సర్కార్ మరో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. telangana ప్రభుత్వ వ్యవసాయ శాఖ సలహాదారులుగా పోచారం శ్రీనివాసరెడ్డి పదవి బాధ్యతలు స్వీకరించారు. నాంపల్లి పబ్లిక్ గార్డెన్ ఉద్యానవన కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారులు కేశవరావు, నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. పోచారం శ్రీనివాసరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. దేశానికి రాష్ట్రానికి రైతే వెన్నెముక, అలాంటి రైతు కష్టాలను తీర్చేలా ప్రభుత్వం అధికారులు కృషి చేయాలని పోచారం కోరారు. వ్యవసాయదారుడు దేశానికి అన్నం పెట్టేవాడని, ఆయనని సరిగ్గా చూసుకుంటే దేశ ప్రగతి సుభిక్షంగా ఉంటుందన్నారు. ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోయినా కూడా రైతుల సంక్షేమం కోసం రుణమాఫీ, రైతు భరోసాల పథకం, ప్రాజెక్టులు పనులు పూర్తి వంటి అనేక కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పేసి అన్నారు. వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన అనుభవంతో సలహాలు ఇస్తూ వ్యవసాయ రంగ అభివృద్ధికి కృషి చేస్తానని నేను చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా telangana లో ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులుగా బాధ్యతలు అయితే స్వీకరించారన్నమాట ఈయన. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.